మామూలుగా వినడం, విచారణ పరుడుగా వినడం ఒకటి ఉంటుందా అంటే, కథని కథగా కాక ఈ కథ ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి, దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అనే విచారణ చేస్తూ వినడం అనమాట. స్తంభంలో నుంచి నరసింహుడు రావడం ఏమిటండి? ఎక్కడా వస్తాడా? ఈ స్తంభం పగలగొడితే వస్తాడా? రాడే. మరి ఆనాడు వచ్చాడు కదా. ఏనుగేమిటి, మొసలేమిటి? ఏనుగు మొసలి పోరాడుకుంటే మధ్యలో విష్ణుమూర్తి రావడం ఏమిటి? ఇలా జరగడానికి అవకాశం ఉందా? వామనుడేమిటి పొట్టిగా వచ్చాడా? త్రివిక్రమావతారం ధరించాడా? ఇది జరిగే పనేనా? అలా పెరిగిపోతాడు చూస్తుండగానే ఎవడైనా? ఇది కుదిరే పనేనా? గోపికల చీరలు ఎత్తుకుపోయాడా? ఆయన మహానుభావుడా? పాలు పెరుగు వెనలు దొంగిలించాడా? ఆయన భగవంతుడా? ఏమిటి కథ, అర్థం పర్థం లేని కథలు అని ఆలోచించే మనం అర్థం లేనట్లుగా అనిపించే ఈ కథలు పరమార్థాన్ని ఎలా ప్రబోధిస్తున్నాయో తెలియాలంటే మీరేం చేయాలో తెలుసా? కథని కథగా వినడం కాక కథలోని పరమార్థాన్ని విచారణ చెయ్యాలి సుమా. కథ చాటున దాగిన ఆలోచన సుధని ఆస్వాదించడానికి వీలుగా ఈ కథలను స్వీకరించినట్లయితే అది విముచ్యేన్నరః, భవబంధాల నుంచి తొలగించి మోక్ష సామ్రాజ్యానికి అర్హతను ప్రసాదించే దివ్య గ్రంథం భాగవతం అన్నారు. కాబట్టి అటువంటి దివ్య గ్రంథంలోని కథల చాటున దాగిన పరమార్థ విశేషాలను యథావకాశంగా ప్రముఖమైన కథలు ఆధారం చేసుకుని రేపటి నుంచి చెప్పుకునే ప్రయత్నం చేద్దామని మనవి చేస్తూ, మొదటి రోజు కాబట్టి కొద్దిగా ఈవేళ ఆలస్యమైంది. రేపటి నుంచి ఆరున్నరకి ప్రారంభం, ఎనిమిదిన్నరకి ముగింపు. ప్రారంభం ఆలస్యమైనా ముగింపు ఆలస్యం కాదు. ఎందుకంటే ఉద్యోగానికి వెళ్ళేవాడు వెళ్ళేప్పుడు కాస్త ఆలస్యంగా వెళ్ళినా సాయంత్రం ఐదింటికి వచ్చేస్తాడు కాబట్టి ఆరున్నరకి ప్రారంభం అవుతుంది. ఒకవేళ కాస్త ఆలస్యం అయినా ఆలస్యం కావడానికి ఏమీ కారణం లేదు, శ్రోతలు రాకపోతే కాసేపు ఆగండి అంటారు మా మస్తానయ్య గారు. అందుకని ఆరున్నరకి ప్రారంభమై ఎనిమిదిన్నరకి మనం మంగళం చెప్పుకుందాం. ఆ విధంగా ఈ మిగిలిన రోజుల్లో భాగవతంలోని ప్రధానమైన విశేషాలను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తానని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాన్ని.
ఇప్పుడు హారతి ఉంటుంది. హారతి అయిన తర్వాత డిస్పస్. రేపటి నుంచి ఈరోజు చెప్పినట్టుగా ఆరున్నరకి ప్రారంభమవుతుంది, ఎనిమిదిన్నర వరకు రెండు గంటల పాటు కార్యక్రమం ఉంటుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, బృందావన వాస శ్రీనివాస గోవింద గోవింద, శ్రీకృష్ణ పరమాత్మకు.